16 ఏళ్ల క్రితం ఓపెన్ హార్ట్ బైపాస్ సర్జరీ జరిగిన 60 ఏండ్ల వృద్ధునికి మరల అదే చోట సమస్యను గుర్తించి గుండె శస్త్ర చికిత్స చేసి ప్రాణాలు నిలబెట్టారు మెడికవర్ ఆసుపత్రి వైద్యులు. ఎంతో హైరిస్కుతో కూడుకున్న ఈ గుండె శస్త్ర చికిత్సను విజయవంతంగా పూర్తి చేసినందుకు కుటుంబ సభ్యులు వైద్యులకు కృతజ్ఞతలు తెలిపారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా భీంగల్ మండలం బెజ్జోరా గ్రామానికి చెందిన 60 సంవత్సరాలు వయస్సు గల గంగారం అనే వ్యక్తి డిసెంబర్ 6వ తారీఖున ఛాతి నొప్పి మరియు దమ్ముతో మెడికవర్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఎమర్జెన్సీలో ఇంటర్వెన్షన్ కార్డియాలజిస్ట్ రవికిరణ్ ఏంజియోగ్రామ్ చేసి 16 సంవత్సరాల క్రితం గంగారాంకు జరిగిన గుండె open heart surgery bypass surgery వద్ద మరల ఇబ్బంది వచ్చిందని నిర్ధారించుకున్నారు. మళ్లీ అటువంటి ఆపరేషన్ని మరల చేయాలని డాక్టర్ అవీన్ సనర్ కార్డియో థొరాసిక్ సర్జన్కి తెలియజేశారు. దీంతో డాక్టర్ అవిన్ సనర్ పేషెంట్ బంధువులకు ఆపరేషన్ యొక్క రిస్క్ తెలియజేసి వల్ల అంగీకారంతో ఆపరేషన్ విజయవంతంగా చేసినట్టు తెలిపారు. ఆపరేషన్ జరిగిన ఆరో రోజు పేషెంట్ ని డిశ్చార్జ్ చేయటం జరిగినట్టు డాక్టర్ అవిన్ సానర్ అన్నారు. అనంతరం మత్తు వైద్య నిపుణులు డాక్టర్ వను అనేస్థిషేయ మాట్లాడుతూ ఇలాంటి హై రిస్క్ తో కూడిన ఆపరేషన్ నిజామాబాద్ జిల్లాలో మొట్టమొదటిసారి మెడికవర్ హాస్పిటల్లో చాలా రిస్క్ తో చేయడం జరిగిందని తెలిపారు. హై రిస్క్ కేసులు సైతం హైదరాబాద్ వెళ్లాల్సిన పరిస్థితి లేకుండా మన నిజామాబాద్ మెడికవర్ ఆసుపత్రిలో అతి తక్కువ ఖర్చుతో చేయడం జరుగుతుందని తెలిపారు. ఒకే చోట మరలా మరలా సర్జరీ చేసి ప్రాణాలు కాపాడడం ఎంతో సంతోషంగా ఉందని వైద్యులు పేర్కొన్నారు. ఈ ఆపరేషన్ కు ప్రోత్సహించిన గంగారం కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. మెడికవర్ హాస్పిటల్స్ సెంటర్ హెడ్ స్వామి మాట్లాడుతూ నిజామాబాద్లో నెలకి 15 నుండి 20 ఓపెన్ హార్ట్ ఆపరేషన్ చేస్తున్నామన్నారు. ఈ సమావేశంలో డాక్టర్ యజ్ఞ డిఎంఎస్ మరియు మార్కెటింగ్ హెడ్ వినయ్ కుమార్ పాల్గొన్నారు.
అన్నమాట. తర్వాత ఆల్మోస్ట్ 15 ఇయర్స్ బాగానే ఉన్నారు. వన్ మంత్ క్రితం మా హాస్పిటల్, మెడికవర్ హాస్పిటల్ నిజామాబాద్కి వచ్చారు. ఆయాసము, దమ్ము, దడతోటి వచ్చారనమాట. అప్పుడు మళ్ళీ మళ్ళీ యాంజియోగ్రామ్ మళ్ళీ 2D చేయడం జరిగింది. అందులో తేలింది ఏంటంటే ఆయనకి ఆ వేసిన గ్రాఫ్ట్స్, బైపాస్ సర్జరీ చేసిన గ్రాఫ్ట్స్లో మళ్ళీ అడ్డంకులు ఏర్పడడం జరిగింది. ఇంకోటి, అప్పుడు చేసిన కవాట మార్పిడి ఆపరేషన్ కూడా ఫెయిల్ అయింది. సో ఈ డయాగ్నోసిస్ తోటి మా దగ్గరికి వస్తే మేము ఈ పేషెంట్కి మళ్ళీ bypass surgery, second time bypass సర్జరీతో పాటు second time open heart surgery, కవాట మార్పిడి ఆపరేషన్, రెండు సర్జరీస్ చేసామన్నమాట. అండ్ వితిన్ 6 డేస్ మనం డిశ్చార్జ్ చేసేసి ఇంటికి పంపించాం. ఇది ఆల్మోస్ట్ ఒక 2 వీక్స్ అయిందా ఇక్కడికి వచ్చి? 2 వీక్స్ క్రితం ఈ ఆపరేట్ చేసాం. ఆఫ్టర్ 2 వీక్స్ పేషెంట్ ఇలా ఉన్నాడు మా దగ్గర. ఈ ఆపరేషన్ నిజామాబాద్లో ఫస్ట్ టైం చేసాం, మెడికవర్ నిజామాబాద్లో చేసాం.
అంటే దాదాపు దీనికి ఖర్చు ఎంత అవుతుంది?
అది వద్దులే.
ఇది
మామూలుగా
ఖర్చు.
లీగల్,
మామూలుగా
ఆహా.
మామూలుగా అది మేనేజ్మెంట్ ఇష్యూ, మనకి బయటికి
మేనేజ్మెంట్
అది మనం ఇన్వాల్వ్ కావడం.
రాదు.
బాగానే మాట్లాడతాడా
మాట్లాడు సార్ కూడా
ఫస్ట్ సార్ మాట్లాడారు.
సార్?
సార్ది తీసుకోండి
సార్ మీరు
సార్ తీసుకో.
సార్. రిస్క్ రిలేటెడ్ ఏం చెప్పలేదు.
సార్, మీ పేరు చెప్పి.
నేను డాక్టర్ వను అండి, కార్డియాక్ అనస్థీషియా, మెడికవర్ హాస్పిటల్లో.
సార్ ఫస్ట్ వాళ్ళ లైన్ రెడ్ లైట్ లాగా.
నా పేరు డాక్టర్ వను అండి, కార్డియాక్ అనస్థీషియా, ఇక్కడ మెడికవర్ హాస్పిటల్లో. ఈ పేషెంట్ గంగారాం అని 60 ఇయర్స్. ఇతనికి ఆల్రెడీ 15 ఇయర్స్ బ్యాక్ కార్డియాక్ సర్జరీ అయింది. అంటే బైపాస్ అయింది, ప్లస్ వాల్వ్ రిపేర్ చేశారు అప్పటి 15 ఇయర్స్ బ్యాక్ దుబాయ్లో. ఇప్పుడు మళ్ళీ సేమ్ అవే కంప్లైంట్స్తోని మళ్ళీ మన దగ్గరికి 15 డేస్ బ్యాక్ వచ్చాడు. సో మళ్ళీ యాంజియోగ్రాము ప్లస్ 2D echo చేస్తే తేలింది ఏంటంటే సేమ్ మళ్ళీ అవన్నీ బ్లాక్ అయిపోయినాయి, ప్లస్ మైట్రల్ వాల్వ్ అనేది క్లోజ్ అయిపోయింది. సో దీని కొరకి మళ్ళీ రీడు సిఏబిజీ ప్లస్ ఎంవీఆర్ అంటారు. అంటే మళ్ళీ బైపాస్ గ్రాఫ్ట్ చేయాలి, ప్లస్ వాల్వ్ అనేది రీప్లేస్మెంట్ చేయాలి. సో ఇది చాలా రిస్క్తో కూడుకున్నది. ఎందుకు అంటే ఆల్రెడీ 15 ఇయర్స్ బ్యాక్ సర్జరీ చేశారు కాబట్టి, సో మళ్ళీ ఓపెన్ హార్ట్ సర్జరీ చేయడం అనేది బాగా రిస్క్తో కూడుకున్నది. ఆల్రెడీ ఆల్మోస్ట్ 20-30% మోర్టాలిటీ రేట్ ఉంటుంది. సో అట్లాంటిది మనము ఇక్కడ ఈ హై రిస్క్ సర్జరీ మన మెడికవర్ హాస్పిటల్లో చేయడం జరిగింది. సో అనస్థీషియా సైడ్ నుంచి అంటే మత్తు పరంగా ఏంటంటే పేషెంట్కి బీపీ బాగా డౌన్ అవడము, హార్ట్ రేట్ బాగా ఫ్లక్చువేట్ అవడము, ఇట్లాంటి రిస్క్ చాలా ఉంటుంది సర్జరీ చేసేటప్పుడు. సో ఇవన్నీ మనం మానిటరింగ్ చేసుకుంటూ, సో ఇవన్నీ మానిటరింగ్ అంతా చేసుకుంటూ బాగానే చేయడం జరిగింది. సో పేషెంట్ వితిన్ నెక్స్ట్ ఆ రోజంతా వెంటిలేటర్ పైనే ఉంచి నెక్స్ట్ డే వెంటిలేటర్ తీసేసాము. సో వితిన్ 1 వీక్లో పేషెంట్ని డిశ్చార్జ్ చేయడం జరిగింది. Patient is stable right now.